వినియోగదారుల శ్రేయస్సు కోసం కేంద్రం, రాష్ట్రం ప్రభుత్వాలు వినియోగదారులకు అనేక హక్కులను సమకూర్చిందని, వీటిని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని జాయింట్ కలెక్టర్ పి దాత్రిరెడ్డి తెలిపారు. మంగళవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో జాతీయ వినియోగదారుల దినోత్సవం జిల్లా పౌర సరఫరాల సంస్థ అధికారి ఆర్ఎస్ఎస్ రాజు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాయింట్ కలెక్టర్ బి దాత్రిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ, వస్తువుల కొను వస్తువుల కొనుగోలులో వినియోగదారులు మోసపోకుండా ఉండాలంటే వారు తప్పనిసరిగా వినియోగదారుల హక్కులపై అవగాహన కలిగి ఉండడం ముఖ్యమని స్పష్టం చేశారు. వినియోగదారుల సేవలను సులువుగా విస్తరించే క్రమంలో ఈ సంవత్సరం వినియోగదారు న్యాయపాలనకు, వర్చువల్ విచారణకు మరియు డిజిటల్ సౌలభ్యం అంశంపై ప్రతి వినియోగదారుడు వస్తువుల కొనుగోలుపై అవగాహన పెంచుకోవాలన్నారు. కార్యక్రమంలో జిల్లా వినియోగదారుల ఫోరం ప్రెసిడెంట్ కోదండ రామ్మూర్తి మాట్లాడుతూ, ఈ రోజు దేశవ్యాప్తంగా జాతీయ వినియోగదారుల దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో వక్తలు జోసెఫ్, కట్టా సత్యనారాయణ, రామాంజనేయాచార్యులు, రామరాజు, హరిప్రసాద్ తదితరులు వినియోగదారుల హక్కుల పరిరక్షణకు సంబంధించిన విషయాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో విజిలెన్స్ కమిటీ సభ్యులు విజయకృష్ణ, డిఈఓ వెంకట లక్ష్మమ్మ, జిల్లా పౌర సరఫరాల సంస్థ మేనేజర్ వి శ్రీలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు, స్కూల్ ఉపాధ్యాయులు, సివిల్ సప్లై అధికారులు, తూనికలు కొలతలు అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Manufacturers, big brands in India. మన ఇండియాలో మనకి ఆ సూయింగ్ కల్చర్ అనేది లేదు. అదే మీరు యుఎస్ ఎగ్జాంపుల్ తీసుకుంటే వాళ్ళు ప్రతి చిన్నదానికి ఏదైనా తప్పు ఉంది, ఈ కంపెనీ వాళ్ళు ఏదైనా తప్పు చేశారు లేదా ఈ సర్వీస్ ప్రొవైడర్ ఒక తప్పు చేశారు అంటే వెంటనే వాళ్ళు సూ చేసేస్తారు అక్కడ. అదొక పెద్ద కల్చర్. మన ఇండియాలో అట్లా లేదు. ఎందుకంటే ఆఫెన్ మన రైట్స్ ఏంటనేది మనకు తెలియదు మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. బట్ యాక్చువల్లీ ఇప్పుడు సార్ చెప్పినట్టు India has an excellent consumer redressal system. నేను కూడా ఒకసారి when I had a bad experience with a product, it's very easy actually. మీరు ఇక్కడ మన పిల్లలు కూడా ఉన్నారు, మీరు ఆల్రెడీ విన్ అయిన పిల్లలు అనుకుంటా, ఎస్సే కాంపిటీషన్స్ అవన్నీ రాసి, సో మీకు కొంత అవేర్నెస్ ఉండొచ్చు. అందరి కోసం కూడా ఇది చాలా సింపుల్. మీరు వెబ్సైట్కి వెళ్ళి మనం కంప్లైంట్ రేజ్ చేస్తే చాలు, through Aadhaar based O T P or otherwise మనం అది కంప్లైంట్ రేజ్ చేసేయచ్చు. అండ్ ఈసారి మన థీమ్ కూడా దానిపైనే ఉంది, virtual hearing and digital access to consumer justice. అంటే ఈ కోర్టు హియరింగ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ప్రతిసారి మనం ఫిజికల్గా వెళ్ళి కోర్టులో హియరింగ్స్కి కూర్చొని అడ్జర్న్మెంట్స్ తీసుకొని అట్లా చేయడం వల్ల ఈ జస్టిస్ అనేది ఏదైతే ఉందో అది డిలే అవ్వచ్చు, లేదా ప్రతి ఒక్కసారి అందరికీ అంత టైం లేకపోవచ్చు డే టు డే యాక్టివిటీస్ నుంచి కోర్ట్స్కి వెళ్ళడానికి. సో మనం ఒకసారి వర్చువల్ హియరింగ్స్ పెట్టేసినామంటే ఎట్లయితే కంప్లైంట్ ఆన్లైన్ రిజిస్టర్ చేస్తున్నామో, లెస్ దెన్ ఫైవ్ ల్యాక్స్ మన ప్రోడక్ట్ కాస్ట్ ఉంటే మనం ఫ్రీగా చేసుకోవచ్చు, కంప్లైంట్కి ఫీజు కూడా ఇవ్వనవసరం లేదు, it is free of cost. అంతకంటే ఎక్కువ ఉంటే then there's a small fee.
సో కంప్లైంట్ ఎంత ఈజీగా ఆన్లైన్ చేస్తున్నామో అట్లనే మనం హియరింగ్స్ కూడా ఆన్లైన్ చేసుకుంటే ఎంత పెద్ద సెల్లర్ అన్నా కానివ్వండి, ఎంత పెద్ద బ్రాండ్ అన్నా కానివ్వండి, వాళ్ళందరూ కూడా అకౌంటబిలిటీ అనేది వస్తుంది. So what is the core theme of this consumer redressal or consumer grievance in India అంటే ప్రతి ఒక్కరూ అకౌంటబుల్ ఉండాలి. మనం day in and day out చాలా పెద్ద కార్పొరేషన్స్ అంటే వాళ్ళల్లో ఒక పనిచేసే ఒక ఎంప్లాయీ అంతా మనకి ఉండొచ్చు మన status, but still we can also hold them accountable. వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఎమోషనల్ స్టేటస్ ఏది అఫెక్ట్ అయినా సరే మనం వాళ్ళని అకౌంటబుల్ చేయొచ్చు, వాళ్ళు మనందరికీ answerable. Everybody gets to know about our consumer rights in India. Congratulations to all the winners. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
అంటే మీకు కోర్టుకి ఇప్పుడు మేము చేస్తున్న పని ఏంటి, ఇది పబ్లిక్కి ఎలా ఉపయోగపడుతుంది, మా దగ్గరికి పబ్లిక్ ఎలా అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయితే మీకు ఏ రకమైన న్యాయం మా దగ్గర జరుగుతుంది అనే విషయాలు మట్టుకే నేను కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రోజు కోర్టులో మేము నిత్యం జరిగే వాటిల్లో చాలామందికి ఒక అభిప్రాయం ఏంటంటే కోర్టులు, లాయర్లు, జడ్జీలు అంటే మనకి జరిగిన అన్యాయం కన్నా అక్కడ ఎక్కువ అన్యాయం జరుగుతుందనే అనుమానం ఉంది చాలామందికి. ఆ మాట కొంత దాకా యథార్థమని ఒప్పుకోక తప్పదు. నేను న్యాయవాదిని అయినప్పటికీ న్యాయవాదుల చేతిలో న్యాయమే జరుగుతుందా అంటే జరుగుతుందనేది ప్రిజంప్షను. ఇక తర్వాత అనేది మిగతా విషయాలన్నీ వేరే ఉండొచ్చు. కాకపోతే అందుకే ఏం చేశారంటే ప్రభుత్వం వారు ఇప్పుడు మేము కూడా న్యాయవాదులు.